<laughs> Good morning media మిత్రులందరికీ, గుడ్ మార్నింగ్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ. రామ్ నగర్ బన్నీ టైటిల్ చాలా ఇంపార్టెంట్ ఏ సినిమాకైనా, అంటే జనాల్లోకి వెళ్ళడానికి. So this title is fantastic అన్న, అండ్ చంద్రహాస్ యాటిట్యూడ్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే టైటిల్. ఈ రోజుల్లో any publicity is good publicity. So నువ్వు సినిమాల్లోకి రాకముందుకే యాటిట్యూడ్ స్టార్ నువ్వు, అండ్ సినిమాలోకి వస్తూ వస్తూ ఒక యాటిట్యూడ్ స్టార్ అని ట్యాగ్ తగిలించుకోవడం అంత ఈజీ కాదు చంద్రహాస్. అండ్ చంద్రహాస్కి సినిమాలోకి రాకముందుకు చాలా చాలా పాపం ట్రోల్ అయ్యాడు. పాపం అని ఎందుకు అంటున్నానంటే, చంద్రహాస్ ప్లేస్లో ఇంకొకళ్ళు ఉండుంటే ఈ పాటికి డిప్రెస్ అయిపోయో, లేకుంటే దాన్ని నెగిటివ్గా తీసుకోనో, లేకుంటే చాలా ఎఫెక్ట్ అయ్యేది చంద్రహాస్కి డెఫినెట్లీ, చంద్రహాస్ ప్లేస్లో ఇంకెవరన్నా ఉండుంటే. బట్ మేమిద్దరం షూటింగ్ టైంలో మాట్లాడుతున్నప్పుడు మనోడు చాలా కాన్ఫిడెంట్గా, అన్న అయితే అయిందన్నా, చేస్తే చేశారు, నాకు సినిమాలోకి రాకముందుకే నేను పాపులర్ కదన్నా, అటువంటి అదృష్టం ఎంతమందికి వస్తుంది అని అన్నాడు. So this guy is very very confident and he's very matured. And తన పర్సనల్ యాటిట్యూడే కాకుండా సినిమా పట్ల తనకున్న నాలెడ్జ్ కానీ ఇంట్రెస్ట్ కానీ చాలా ఎక్కువ ఫర్ his age. Because తను షార్ట్లు మాట్లాడుతున్నాడు అండ్ మేకింగ్ మాట్లాడుతున్నాడు, ఫస్ట్ సినిమా అయినా సరే. అండ్ అన్న నేను ఇది చేస్తాను అది చేస్తాను అన్న టార్గెట్ పర్ఫెక్ట్గా ఉంది మనోడికి. సో ఎవరైతే మనోడిని ట్రోల్ చేశారో డెఫినెట్లీ మీరందరూ కూడా మనోడిని ట్రోల్ చేసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు, because this guy will prove you all wrong and he will definitely prove to be one of the very very promising actors తెలుగులో. చంద్రహాస్, మనస్ఫూర్తిగా చెప్తున్నాను నీకు, you got talent. So నువ్వు ప్రాపర్గా హ్యాండిల్ చేసుకుంటే you'll definitely be a big big actor in Telugu film industry. Super star అవుతావా, హీరో అవుతావా, ఇవన్నీ చెప్పను, but definitely you'll be a good actor. And two things నాకు, ఒకటి పర్సనల్గా నాకు చాలా ఇష్టమైన విషయం ఏంటంటే, ఎనీబడి సినిమాలోకి వచ్చి మళ్ళీ సినిమాల్లోనే డబ్బులు ఇన్వెస్ట్ చేసి లేదా సినిమా కోసమే ఏదో ఒకటి చేస్తూ తప్పిస్తూ సినిమా ఇండస్ట్రీ నుంచి మేమేం తీసుకున్నాం కాదు, సినిమా ఇండస్ట్రీకి మేమేం ఇచ్చాము అని ఆలోచించే వాళ్ళు ఎవరైనా సరే నాకు పర్సనల్గా చాలా చాలా respect. And this family is like that, entire family cinema industry. అన్న తెలుగులో టీవీలో ఉంటూ చాలా స్టార్డమ్ అనుభవించేశాడు. అండ్ ఎంత డబ్బులు సంపాదించాడో నాకైతే తెలియదు, బట్ ఉన్న డబ్బులంతా ఈ సినిమాకి పెట్టాడని నాకు తెలుసు. So he's put his entire life into this film. అంటే సినిమాలో తన కొడుకుని హీరోగా చేస్తూ డబ్బులు పెట్టడం ఓకే, ఎక్కడ ఒక చిన్న స్వార్థం ఉండొచ్చు, బట్ ఆ ధైర్యం కూడా ఉండాలి డబ్బులు పెట్టేంత తన కొడుకుని నమ్మి. సో తన కొడుకుని నమ్మి డబ్బులు పెట్టి ఈ సినిమాని ఇంత పెద్దగా చేస్తున్నాడంటే అన్న hats off to you, hats off to this, hats off to వదినమ్మ. అండ్ ఈరోజు నువ్వు కంగ్రాచులేషన్స్ రా, you doing your anchoring for the first time, which means entire your family is dedicated to this cinema. ఈ సినిమా చూడడానికి రెండు రీజన్స్. ఒకటి, చంద్రహాస్ ఆల్రెడీ చాలా పాపులర్, సో కొద్దో గొప్ప మంది దానికోసం చూస్తారు. రెండో రీజన్, స్ట్రాంగ్ రీజన్ ఏంటంటే ఈ ఫ్యామిలీ సినిమా ఇండస్ట్రీ నుంచి తీసుకోవడం కాకుండా మళ్ళీ ఇవ్వడానికి కూడా రెడీ అయ్యారు. సో ఈ రెండు రీజన్స్ కోసం ప్లీజ్ అందరూ ఈ సినిమాని ఎంకరేజ్ చేయండి. Chandrahas is definitely a good talent to watch out for. So I wish Chandrahas all the best. And నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చిన వెలిగొండ సీన్ అన్నకు, ప్రభాకర్ అన్నకు, వదినమ్మకు, entire cast and crew, thank you very much. I wish the entire team of Ramnagar Bunny good luck. Thank you.
Thank.